హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై చేశాను. చాలా సూపర్గా కుదిరిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. యాక్చువల్గా ఈరోజు నేను దోసకాయ పప్పు చేశాను. దోసకాయ పప్పులోకి ఫ్రై చేయమని చెప్పి తీసుకొని వచ్చారనమాట. సో మా ఇంట్లో ఎప్పుడు పప్పు చారు పప్పు చేసినా కూడా చారు చేసినా కంపల్సరీ నాన్ వెజ్ ఫ్రై ఏదో ఒకటి చేస్తాను. సో ఈరోజు తీసుకొచ్చారనమాట. చాలా సూపర్గా కుదిరింది. వీడియో తీద్దామని చెప్పి తీశాను. ఈ వన్ మినిట్ లైట్ కొంచెం డిమ్గా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఫస్ట్ ఆయిల్ వేసుకొని మనం ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత ఈ మన లివర్ ఉంటుంది కదా, ఇది నీట్గా వాష్ చేసుకోండి. బాగా వాష్ చేసుకొని కొంచెం సేపు మన జల్లి గిన్నెలో వేసుకుంటే వాటర్ అన్నీ పోతాయి అన్నమాట. పోయిన తర్వాత అప్పుడు వేసుకోండి. ఎట్లయినా వాటర్ వస్తుంది, బట్ కొంచెం మీరు నీట్గా వాష్ చేసుకుంటే బెటరు. తర్వాత ఇది బాగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకున్నారంటే వాటర్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట బయటికి. కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని క్యాప్ పెట్టుకున్నారనుకోండి, వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. వాటర్ వచ్చిన తర్వాత క్యాప్ తీసేసి అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రైలు ఎప్పుడు చేసుకున్నా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా కుక్ అవుతాయి, మంచిగా పొడి పొడిగా కుక్ కుక్ అవుతాయి అన్నమాట. మీరు చిన్న మంట పెట్టుకున్నారనుకోండి సిమ్లో, అవి దగ్గరికి అయిపోతాయి అన్నమాట, గుజ్జులాగా వస్తుంది. అట్లా కాకుండా పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలనుకుంటే మీరు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చూసారా, ఇప్పుడు క్యాప్ పెట్టుకోగా తీయంగానే ఎంత వాటర్ వచ్చిందో. ఇంక ఇప్పుడు మనం క్యాప్ పెట్టుకోవడం అవసరం లేదు. ఇట్లానే బాగా కాసేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇదిగోండి వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకొని కొద్ది కారపొడి వేసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టు. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నార్మల్గా తినేవాళ్ళు నార్మల్గా తినండి. ఇది ఫ్రై ఐటెం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మనం పప్పులోకి తింటున్నాం కదా, పప్పు ఎట్లాగూ మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం కారం ఎక్కువ వేసాను నేను. గరం మసాలా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. అది వేసుకున్న తర్వాత జస్ట్ ఒక five minutes five minutes fry చేసుకొని తీసుకుంటే మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమండి. మంచి మంచి వీడియోస్ పెడతాను నీట్గా. ఇంకా ఏమైనా మీరు కర్రీస్ చూ చూడాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, ఆ కర్రీస్ కూడా చేస్తాను. ఒకసారి ఇది మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you.